హెల్మెట్ ధరించండి, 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 హెల్మెట్ ధరించండి.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ప్రాణాలు కాపాడుకోండి, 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 ప్రాణాలు కాపాడుకోండి, ప్రాణాలు కాపాడుకోండి, ప్రాణాలు కాపాడుకోండి, కాపాడుకోండి, ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి. ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ఈరోజు హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల నిమిత్తము పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించి అందరు ప్రాణాలు ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి జరిగే కార్యక్రమంలో ఈరోజు పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ జడ్జి గారు మరియు బారు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మరియు బార్ మెంబర్స్, కక్షిదారులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి వాళ్ళు హెల్మెట్ ధరించి వారి యొక్క ప్రాణాలు కాపాడుకోవాలని, వారి యొక్క కుటుంబ రక్షణ అంతా చూసుకోవాలని చెప్పేసి మేము బార్ అసోసియేషన్ తరఫున, కోర్టు వారి తరఫున, హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కోరుతున్నాము.
జిల్లా కోర్టు ఉత్తర్వుల మేరకు అన్ని కోర్టుల్లో లీగల్ లిటరసీ క్యాంపులో భాగంగానే మరియు అన్ని కోర్టుల్లో బార్ అసోసియేషన్ సంయుక్తంగా కోర్టు మరియు బార్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించే భద్రత సంబంధించి హెల్మెట్లు వాడండి, ప్రాణాలను కాపాడుకోండి. హెల్మెట్ అనేది ఉక్కు కవచం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం అతివేగంగా అజాగ్రత్తగా ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉంటుంది. హెల్మెట్ ఉంటే కాస్త కూస్త ప్రాణాలు మిగులుతాయి. ఎందుకంటే స్పీడ్ కన్నా ప్రాణాలు మిన్న. ప్రాణాలకి ఉక్కు కవచంగా ఉండాలంటే హెల్మెట్ వాడాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. అందులో భాగంగానే ప్రా ప్రమాదాల నివారణ చట్ట చట్ట ప్రకారము ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ వాడండి, ప్రాణాలను కాపాడుకోండి. హెల్మెట్ లేకపోతే పోలీసు వారు విధించే శిక్షలకు అర్హులైతారు. అందువల్ల హెల్మెట్ తప్పనిసరిగా ధరించడానికి ఈ రోజు నుంచి ఉధృతంగా కార్యక్రమాలు అన్ని చోట్ల చేపట్టవలసిందిగా ఆర్టీఓ వాళ్ళకి కానీ, పోలీసు వారికి కానీ, స్వయ స్వచ్ఛంద సంస్థలకు కానీ పిలుపునిస్తూ ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మా యొక్క junior civil judge court, Piduguralla junior civil judge court న్యాయమూర్తి గారు ఎం గంగాధరరావు గారు పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాము. అందరూ ప్రతి ఒక్కళ్ళు, మరీ ముఖ్యంగా చదువుకున్న వారు హెల్మెట్లు ధరించండి, చదువు లేని వారికి మాత్రం వాళ్ళకి క్లుప్తంగా వివరించండి. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయటం వల్ల అతివేగం నిరోధించుకొని మన కుటుంబానికి రక్షణగా ఉంటుంది. మన యొక్క ప్రాణాలను సురక్షితంగా ఇంటికి చేర్చుకొని కుటుంబానికి భారం కాకుండా మనం మన వంతుగా మనం కృషి చేసి ప్రతి ఒక్కళ్ళం కూడా హెల్మెట్ ధరించి రోడ్డు మీదకి వచ్చి ప్రయాణం చేద్దాం. హెల్మెట్ అంటే ఇది శిరస్త్రణం అంటారు తెలుగులో, సంస్కృతంలో. అంటే శిరస్సుకి రక్షణగా ఉండేటువంటి కవచాన్ని హెల్మెట్ అంటాం ఇంగ్లీష్ భాషలో, శిరస్త్రణం అంటారు. దయచేసి మన అందరూ సహకరించి మన ఆంధ్ర రాష్ట్రంలో కోర్టు వారి తరఫున కూడా మనకి ఈరోజు ర్యాలీ జరుగుతుంది కాబట్టి గమనించి అందరూ హెల్మెట్ కొనుక్కొని రోడ్డు మీద రావాల్సిందిగా ప్రయాణం చేసేటట్టు కోరుకుంటున్నాం.
తో ప్రయాణం సురక్షిత ప్రయాణం. హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి.